హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఉగాది స్పెషల్ నేతి bobbatlu ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పక్కా కొలతలతో ఈ నేతి bobbatlu చూపించబోతున్నానండి. bobbatlu చేయడం చాలా తేలికండి, ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. bobbatlu ఎన్ని తిన్నా ఎగుటు రాకుండా తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయండి. ఎప్పుడు చేసినా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మరింత రుచిగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. నేతి bobbatlu ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ నేతి bobbatlu తయారు చేయడానికి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని బౌల్లోకి వేసుకొని సరిపడ్డా నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పోసి మూత పెట్టుకుని గంట సేపు నానబెట్టుకోవాలి. పప్పు నానేలోపు ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి ఎంతైతే తీసుకున్నామో మైదా పిండిని కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలండి. మైదా పిండికి బదులుగా రెండు కప్పుల గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. మైదా పిండిని వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల పైన లేయర్ అనేది చప్పగా లేకుండా రుచిగా ఉంటుందండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిని బాగా కలపాలి. పొడి పిండిలో పసుపు, ఉప్పు, నెయ్యి బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. చపాతీ పిండి కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే bobbatlu మెత్తగా, మృదువుగా, పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని పిండి ముద్దకు బాగా పట్టించి మూత పెట్టుకుని అరగంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. గంట తరువాత మూత తీసి చూద్దామండి. చూడండి, పచ్చిశనగపప్పు మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడు శనగపప్పులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకుని కుక్కర్లోకి వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లు పోయాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని హై ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ఉన్న స్టీమ్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. చూడండి, శనగపప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు శనగపప్పులో ఉన్న నీళ్ళన్నీ వడకట్టేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. శనగపప్పు మిశ్రమంలో బెల్లం తురుము పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, బాండీ నుండి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే అండి, బొబ్బట్లలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, స్టఫింగ్ అనేది ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుందండి. ఇప్పుడు కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. అన్ని ఉండల్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి మీద మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలపడం వల్ల bobbatlu చేసేటప్పుడు క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయండి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. అన్ని ఉండల్ని కూడా ఇలా తయారు చేసుకున్న తర్వాత ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొద్దిగా పొడి మైదా పిండిని చల్లుకొని ఇప్పుడు చిన్న పిండి ముద్ద తీసుకుని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుని ఇలా చిన్న పూరీలా చేసుకోవాలి. ఇలా పూరీలా చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పూర్ణం స్టఫ్ చేసుకుని అంచుల్ని క్లోజ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ప్రెస్ చేసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. పల్చగా చేసుకోవాలండి. చూడండి, ఇంత పల్చగా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద పెనం కూడా వేడైందండి. ఇప్పుడు తయారు చేసుకున్న బొబ్బట్టు వేసుకుని నెయ్యి వేయకుండా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. మీకు కావాలంటే నెయ్యికి బదులుగా నూనెతో అయినా సరే కాల్చుకోవచ్చండి. చూడండి, నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా బొబ్బట్టును చక్కగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ బొబ్బట్టును ప్లేట్లోకి తీసేసుకుందామండి. అన్ని బొబ్బట్లను ఇదే విధంగా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మృదువైన bobbatlu రెడీ అండి. చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి bobbatlu ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఉగాది పండుగ రోజున ఈ నేతి బొబ్బట్లను మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.